హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఈ రోజైతే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేను ఎలాంటి పనులు చేసుకున్నాను అనేది మీ అందరికీ సరదాగా షేర్ చేస్తూ ఒక చిన్న టాపిక్ గురించి కూడా సరదాగా మాట్లాడుకుందామండి. ఇక ఉదయాన్నే కషాయం తాగడం మా ఇంట్లో అలవాటు కదా. ఈరోజు కషాయం పొడి అయితే అయిపోయిందండి, మళ్ళీ చెయ్యాలి. ప్రస్తుతానికి జీలకర్రతో కషాయం అయితే చేసుకుంటూ ఉన్నామన్నమాట. గిన్నెలు అవి రాత్రే తోమేశానండి. కిచెన్ అది ఇప్పుడు చాలా నీట్గా ఉంది ఉదయాన్నే చూడడానికైతేనే. టైం వచ్చేసి ఆరు పది ఆరు ఇరవై అవుతుందండి. ఎండ అయితే మాత్రం ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు ఎందుకో కాస్త ఎండ ఉండేటట్టే కనిపిస్తూ ఉందన్నమాట. మాకు ఉదయాన్నే కిచెన్లోకి ఎండ అయితే బాగా వస్తుంది. ఉదయాన్నే లేవగానే ఒక రెండు మూడు గ్లాసులు వాటర్ అయితే తాగేసిన తర్వాత అప్పుడు నేనైతే నా పని చేసుకుంటానండి. ముందైతే అందరూ చేసే పనే వాకిలది ఊడ్చి కల్లాపి వేసి ముగ్గది వేయటము. బయట వాకిలది ఊడ్చేసి ముగ్గది వేసేసరికి టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఆరున్నర ఆరు నలభై అయిపోతుంది. వంట ఒకటి చెయ్యాలండి, క్యారేజ్ ఒకటి పెట్టాలి కాబట్టి కొంచెం హడావుడిగానే పనులు అయితే సాగుతున్నాయి అని చెప్పచ్చు. నాకు బయట వాకిలు తుడుచుకోవడానికి అలానే ఇంటి చుట్టూతా తుడుచుకోవడానికి ఇంచుమించు ఇరవై నిమిషాల నుండి ఇరవై ఐదు నిమిషాలు అరగంట టైం కూడా పడుతుంది. ఇంటి చుట్టూతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత లోపల కూడా ఒకసారి ఊడ్చేసుకుంటున్నానండి. ఒక ఆర్డర్లో ఒక క్రమ పద్ధతుల్లో ఇలా పని చేసుకోవడం నాకు అలవాటు అనమాట. ముందు ఎప్పుడు కూడా వాకలు ఊడ్చి ముగ్గు అయితే వేసుకుంటాను, ఆ తర్వాత లోపల ఇంటి లోపల ఊడ్చుకుంటానండి. ఇది ఒక అలవాటు. ఈరోజు గురువారం కాబట్టి మాపు కూడా వేయాల్సి ఉంటుంది. రోజు విడిచి రోజు నేను మాపు అయితే వేసుకుంటూ ఉంటానండి ఇల్లంతాను. రోజు విడిచి రోజు మాపు వేసినా సరే శుక్రవారం ముందు రోజు, మంగళవారం ముందు రోజు మళ్ళీ మాపు అయితే వేస్తానండి. ఇక మాపు వేయడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చి ఒకసారి కిచెన్ కౌంటర్ టాపు అలానే గ్యాస్ స్టవ్ కూడా తుడిచేస్తూ ఉంటాను. సాధారణంగా gas stove kitchen counter top తుడిచిన తర్వాతే వంట స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదండి. మేమైతే ముందు కషాయం పెట్టుకుని కషాయం తాగిన తర్వాత నిదానంగా నిమ్మలంగా అప్పుడు మిగిలిన పని అంటే బయట వాకలు చిమ్ముకోవటం కానీ, ఇంటి చుట్టూతా తుడుచుకోవటం కానీ, ఇంటి లోపల శుభ్రంగా క్లీన్ చేసుకోవటం కానీ ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు గ్యాస్ స్టవ్ అలానే కౌంటర్ టాప్ క్లీన్ చేయడం నాకున్న అలవాటండి. ఎందుకంటే పనులన్నీ కూడా ఇలా వరుస క్రమంలో ఆర్డర్లో ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవడం నాకు అలవాటు అనమాట. ఇక ఆ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ టైం ఏడున్నర అయిపోతుంది. ఇక ఇడ్లీ అయితే వేసేసానండి. అలాగే ఒకవైపు రైస్ పెట్టేసి ఒకవైపు ఇడ్లీ పెట్టేసి, నిన్న ఆల్రెడీ ఉక్కబెట్టాను కదండి, నిన్నటి వీడియోలో మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. నిన్నట వీడియోలో నేను గోంగూర అయితే ఉక్కబెట్టాను కదా, ఈ రోజైతే గోంగూర పచ్చడి అయితే చేసేస్తున్నాను. అలానే చట్నీ కూడా ఈరోజు పల్లీలు శనగపప్పు కలిపి చట్నీ కూడా చేద్దాం అనుకుంటున్నానండి ఇడ్లీలోకి. ఇదేమో రైస్లోకి అనమాట. అటు క్లిప్పు ఇటు, ఇటు క్లిప్పు అటు మారిందండి, ఏమీ అనుకోవద్దు. అంటే అన్నం ఉడుకుతుంది అని చెప్పేసి అన్నాను కదా, ఒకవైపు అన్నం పెట్టేశాను అని చెప్పేసి అన్నాను కదా, అది దీని తర్వాత క్లిప్ వస్తుందండి. సరే, ఇప్పుడైతే నేను గోంగూర పచ్చడి అయితే రుబ్బేశానండి. తాలింపు వేయాలి. గోంగూర పచ్చడిలో ఎండ్రాయిలు మంచి కాంబినేషన్ కదా.
వీలుంటే మా వారిని సాయంత్రం వచ్చేటప్పుడు ఎండురొయ్యలు తీసుకురమ్మంటాను. వెండిరొయ్యలు విడిగా కూడా వేపుకొని మనం గోంగూరలో పచ్చళ్ళు అయితే కలుపుకోవచ్చండి. ఎండు రొయ్యలు గోంగూర కాంబినేషన్ బెస్ట్ కాంబినేషన్ కదా. ఇక ఆల్రెడీ చెప్పాను కదండి క్లిప్ మిస్ అయిందని, ఒకవైపు ఇడ్లీ పెట్టాను, మరొక వైపు రైస్ పెట్టాను అనమాట. అలాగే చట్నీకి పచ్చిమిర్చి అయితే వేపుతున్నానండి. నిన్న ఆల్రెడీ నేను పల్లీలు అయితే వేపేసి ఉంచుకున్నాను. కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాల పప్పు అంటారు కదా, వే వేపిన శనగపప్పు, ఈ రెండు కలిపి ఈ రోజైతే చట్నీ చేద్దాము అనుకుంటున్నాను ఇడ్లీలోకి. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడదాము అనుకుంటున్నాను కదండి. అదేంటంటే చాలామంది మన దగ్గర లేని దాన్ని చూసి నవ్వుతూ ఉంటారండి, ఉన్నదాన్ని చూసి ఏడుస్తూ ఉంటారు. ఇది అక్షరాల నిజం. చాలామంది దాకా వెళ్ళనవసరం లేదండి, మన ఇంట్లోనే, మన బంధువుల్లోనే, మన ఫ్రెండ్స్లోనే శత్రువులు ఉంటూ ఉంటారు. మ్యాక్సిమం ఇంకా చెప్పాలంటే ఈ మధ్యకాలం వాళ్ళే శత్రువులకు కూడా తయారయ్యారు కదా. సరే, మన దగ్గర లేని దాని గురించి నవ్వుతూ ఉంటారు కదండి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి. ఇప్పుడు పెళ్ళయ్యి పిల్లలు లేటుగా పుట్టారనుకోండి, పుట్టలేనన్ని రోజులు కూడా ఇంకా పిల్లలు లేరు, ఇంకా పిల్లలు లేరు అని చెప్పి అడుగుతారు. తీరా పుట్టిన తర్వాత ఇద్దరు ఆడపిల్లలేనా, అయ్యో ఒక అబ్బాయి ఉంటే బాగున్ను అని ఈ రోజుల్లో ఈ రోజుల్లో కూడా ఇంకా అలా అనేవాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు ఆడపిల్లలకి ఎంత డిమాండ్ ఉందో తెలిసి కూడా ఇప్పటికీ కూడా ఇంకా ఆడపిల్లలేనా ఇద్దరును, మగపిల్లడి కోసం ఇంకోసారి ఉంచుకోవాల్సింది, ఇలాంటి డైలాగ్స్ అనమాట. అంటే మనకి మన దగ్గర లేదు అవకాశం అని తెలిసి, అంటే మనం ఆపరేషన్ చేయించేసుకుందామని తెలిసి కూడా ఇలా అడుగుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే ఉన్నదానిని చూసి ఏడుస్తారండి. మనం ఏదో మనకున్నంతలో మనకి మనీ మేనేజ్మెంట్ తెలిసి ఏదో ఉన్న దాంట్లో ఖర్చు పెట్టుకుంటూ ఉన్నామండి. అంటే ఉదాహరణకి ఇది కూడా చెప్తానండి. ఇప్పుడు మనకి వెయ్యి రూపాయలు వచ్చిందండి, జస్ట్ నేను ఉదాహరణగా చెప్తున్నాను. వెయ్యి రూపాయల్లో వంద రూపాయలు ఇంటి రెంట చూసుకున్నా, వంద రూపాయలు ఇంటి ఖర్చులు చూసుకున్నా, ఇక్కడ అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం నేను వెయ్యి రూపాయలు ఉదాహరణగా తీసుకున్నానండి. ఒక వెయ్యి వంద రూపాయలు పెట్టి మనం బయటికి వెళ్ళి మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసిన, వంద రూపాయలు ఎట్టి బట్టలు కొనుక్కున్నా, వంద రూపాయలు ఎట్టి బంగారం కొనుక్కున్నా, ఇలాగా మనకు వచ్చిన వెయ్యి రూపాయలని పది రకాలుగా విభజించుకుని పది రకాలుగా ఖర్చు పెడుతూ ఉంటాము. మనకి కొద్దో గొప్ప మనీపై నాలెడ్జ్ ఉందో లేదా ఆల్రెడీ దెబ్బలు తినేసి ఉన్నాం కాబట్టో మనీ పట్ల మనకి ఒక మేనేజ్మెంట్ అనేది తెలుస్తుంది. వీటిని చూడలేక ఇంకెప్పటికీ అద్దె కొంపల్లోనే ఉంటారా, సొంత ఇల్లు కట్టుకోరా అని మన మొహాల మీద అడుగుతూ ఉంటారండి. ఇదంతా చూడలేని తనం అని చెప్పి నేనైతే అనుకుంటానండి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో ఇల్లు కట్టి ఎంత నష్టపోయారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో తెలుసు వాళ్ళకి కూడాను. తెలుసు కూడా మనం కూడా ఈఎంఐ ట్రాప్లో ఇరుక్కోవాలని ఇలాంటి ఉచిత సలహాలు ఇస్తారండి పెద్ద మనుషులు ముసుగుల్లోనే ఉంటారండి. ఇంటికి ఒక పెద్ద మనిషి ఉంటాడు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లల విషయాలు కానీ లేదా వాళ్ళ విషయాలు కానీ బయటికి రానివ్వరు. అదే పక్కోళ్ళ పిల్లల విషయాలు కానీ బంధువుల విషయాలు కానీ ఊరమ్మట అరుస్తూ ఉంటారనమాట. ఇలాంటివి చూస్తుంటే భలే నవ్వొస్తూ ఉంటుంది. సరే, మా వారైతే ఎండ్రాయిలు తెచ్చారండి. శుభ్రంగా వాటిని ఒలిచేసి ఇలా ఒక డబ్బాలో అయితే వేశాను. చాలా కాస్ట్ ఉన్నాయండి ఎండ్రాయిలు కూడాను. ఇవి పావు కిలో.
తలా తోక తీసేస్తే అవి వచ్చాయండి. ఇక బట్టలు అయితే ఇందాకే ఉతికేసి నీళ్ళు ఆరుతాయని కర్ర మీద వేసానండి. ఇప్పుడు నీళ్ళు అయితే ఆరిపోయినాయి, బట్టలు అయితే ఆరేసేస్తున్నాను. ఇలాంటి పెద్ద మనుషులు ఉంటారండి, వాళ్ళ విషయాలేమో బయటికి చెప్పరు, పక్క వాళ్ళ విషయాలు మాత్రం ఒక డప్పు ఒట్టుచుకుని ఊరంతా తిరగడం ఒకటే తక్కువండి. పక్క వాళ్ళ విషయాలు ఎంత ఈజీగా చెప్పేస్తారో అందరికీ. వాళ్ళ విషయానికి వస్తే మాత్రం ఇంత విషయం కూడా బయటికి చెప్పకుండా ఉంటారనమాట. పోనీ మనకేమన్నా బుద్ధి ఉంటుందండి, మనము కూడా వాళ్ళకిలాగే ఉండాలి అని చెప్పేసి మన విషయాలు కూడా ఎవరికి చెప్పకుండా ఉండొచ్చు కదా. అబ్బే లేదు, మనకేమో ఆతృత ఆయాసం అన్నీ వచ్చేసి ముందే ఊరికి ముందే పనిగట్టుకుని ఎక్కడైనా స్థలం కొన్నా ఊరికి ముందే చెప్పేస్తాము, ఎక్కడైనా పొలం కొన్నా ఊరికి ముందే చెప్పేస్తాము, ఇల్లు కట్టుకుంటున్నా ఊరికి ముందే చెప్పేస్తాము. ఎక్కడ దాకా ఎందుకండి, ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, ఒక మంచి చీర కొనుక్కున్నా సరే ఊరంతా చూపించేస్తాం. దాని వలన కుళ్ళు బుద్ధులు పెరిగిపోయి మనం మన డబ్బులైనా మనం కష్టపడినా మనం మనీని మెయింటైన్ చేస్తూ మనం కొనుక్కున్నా చూడలేరనమాట. పోనీ ఇంతవరకు ఏం కొనుక్కోలేదండి, ఇప్పుడు ఉదాహరణకి ఇల్లే చూద్దాము. ఇల్లే ఇంకా కట్టుకోలేదు, ఇంకా కొనుక్కోలేదు. ఎందుకంటే వృత్తిరీత్యా ఎక్కడ సెటిల్ అవుతామో ఇంకా తెలియదనో, లేదంటే మనం ఉండే చోట ఇల్లులు కట్టాలి అంటే కొంచెం ఎక్కువ డబ్బులు అవుతాయనో, లేదంటే ఇప్పుడు నుంచి ఎందుకు ఇల్లు మనం సెటిల్ అయ్యే టైంకి కడదాము అని చెప్పేసి ఏదో ఒక ఆలోచనలు మనకు ఉంటూ ఉంటాయి కదా. మన ఆలోచనలు మనవి కదా. అబ్బే అలా కాదు, అందులోకి వీధిలో అమలక్కలు ఉంటూ ఉంటారు. మా అబ్బాయి అప్పుడే ఇల్లు కట్టేశాడు, మా అబ్బాయికి యాభై వేలు వస్తున్నా సరే లోన్ తీసుకుని మరీ ఇల్లు కట్టేశాడు, ఇలాంటి డైలాగ్స్ అన్నీ చెప్తూ ఉంటారండి. అవే నిజాలనుకుని మన వాళ్ళు కూడా మన మీద ప్రెజర్ పెడుతూ ఉంటారు. అందరూ ఇల్లు కట్టేస్తున్నారు, మీకు జాబ్ ఉంది కదా, మీరు కూడా ఇల్లు కట్టుకోండి, లేదా అక్కడ మీరు ఉండే చోట కొనుక్కోండి అని చెప్తూ ఉంటారు. తప్పు లేదండి, కాకపోతే మనం ఆలోచించాలి. ఎందుకంటే వృత్తిరీత్యా మనం ఇక్కడే ఉంటామా ఉండమా అనేది మనకి తెలిసి ఉండాలి. మనకి ఎలాగో ఒక ఆలోచన ఉంటుంది కదా. పోనీ మనం ఉండే చోట అంటే మన సొంత ఊర్లోనే మంచిగా ఇల్లు కట్టుకుందాము అంటే అక్కడ రెంట్లు తక్కువ ఉంటాయి పల్లెటూర్లు కాబట్టి. ఒక ముప్పై లక్షలు ఎట్టి ఇల్లు కట్టినా మూడు వేలు కూడా రెంట్లు ఉండవు కదండి పల్లెటూరులోని. మళ్ళీ ఈఎంఐలు కట్టుకోవాలి మనమే. రెంట్ చూస్తే మూడు వేలే వస్తుంది, అప్పుడు డబుల్ పనే అవుతుంది కదా. పోనీ ఇల్లు తాళం వేసుకుని వచ్చేసి మనం వెళ్ళినప్పుడు ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, అసలు ఆ ఇల్లు అది ఇల్లులా ఉంటుందండి, శుభ్రం పాడైపోతుంది. పోనీ రెండు అంతస్తులు కట్టి కింద రెంట్కి ఇచ్చి పైన మనం వెళ్ళినప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనుకుంటే రెంట్ చూస్తే మూడు వేలే వస్తుంది. ఇవన్నీ వాళ్ళకి తెలియదు కదా. తెలిసిన అంటే వాళ్ళలో కూడా ఇల్లు కట్టిన వాళ్ళు ఉంటారు, ఇబ్బందులు పడి అదే ఇల్లు అమ్ముకున్న వాళ్ళు కూడా ఉంటారు. తెలిసినా కూడా మన మీద రుద్దుతూ ఉంటారనమాట. కొన్ని కొన్నిసార్లు మనం ఎప్పుడైనా గోల్డ్ కొనుక్కున్నాం అనుకోండి, వీళ్ళకి బంగారం పిచ్చి బంగారం తెక్కొనేస్తారు అంటారు. ఇప్పుడు బంగారం రేటు ఒకసారి చూసారు కదండి ఎంత పెరిగిందో. ఇప్పుడు ఎవ్వరూ అనరా మాట, అప్పట్లో బంగారం కొనుక్కున్నారు కాబట్టి ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటున్నారు అని చెప్పి ఇప్పుడు ఈ డైలాగులు వస్తాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకరిని చూసి వాళ్ళ దగ్గర లేని వాటి గురించి చూసి నవ్వుతూ ఉంటారు, ఉన్నదాని గురించి చూసి ఏడుస్తూ ఉంటారు కదా అని చెప్పాను కదండి. ఇవన్నీ కూడా ఇంచుమించు వాటికే వర్తిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ జస్ట్ ఎగ్జాంపుల్సే ఇంకా నేను చెప్పినవి అన్నీ కూడా నేను చూసినవేనండి. మా బంధువుల్లో కావచ్చు, మా ఇంట్లో కావచ్చు, మా వీధిలో కావచ్చు, మా ఊర్లో కావచ్చు, మా చుట్టుపక్కల కావచ్చు, అన్నీ చూసినవే జస్ట్ మీతో షేర్ చేస్తున్నాను అంతే. మనుషులంతా కూడా ఎందుకో మరి ఎలా తయారయ్యారో అర్థం కావట్లేదు అనమాట. అయితే అందరూ ఇలాగే ఉన్నారా అని అంటే ఉన్నారండి, ఇంచుమించు సగం మంది ఇలానే ఉన్నారని చెప్పి నేనైతే అనుకుంటూ ఉంటాను. సరే, ఇక్కడ నేనైతే దేవుడి దగ్గర సామాన్లు అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నానండి. రేపు శుక్రవారం కాబట్టి మేము శుక్రవారం మంగళవారం దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ చేసుకోము. అలాగే ఆల్రెడీ ఇందాక మీరు చూసున్నట్టయితే నేను గడపకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టేశాను. మేము మంగళవారం శుక్రవారం కూడా గడపలకి అది పసుపు రాసి బొట్లు అవి పెట్టుకోమండి. ముందు రోజే గడపలకు పసుపు రాసి బొట్లు అవి పెట్టేసుకుంటాము. ప్రతిరోజు కూడా గడపలకి పసుపు రాసి బొట్లు అవి పెట్టమండి. ఓన్లీ మంగళవారం శుక్రవారం ముందు రోజు మాత్రమే పెడతామన్నమాట. మన దగ్గర బంగారం ఉందనుకోండి చూసి ఏడుస్తారు. స్థలాలు పొలాలు ఉన్నాయనుకోండి చూసి ఏడుస్తారు. మనం మంచిగా డ్రెస్ వేసుకున్నాం అనుకోండి చూసి ఏడుస్తారు. బయటకి ఎక్కడికైనా వెళ్ళామనుకోండి చూసి ఏడుస్తారు. ఇవన్నీ సహజ లక్షణాలు అయిపోయినాయండి ఇప్పుడు. అలానే ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు అనుకోండి, మగపిల్లలు లేరు అని చెప్పి నవ్వుతారు. ఏమండి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఈ రోజుల్లో ఇద్దరు సమానమేనండి. ఇంకా అర్థం చేసుకుంటే మగవాళ్ళకే ఈ రోజుల్లో ఇంకాస్త పెళ్ళిళ్ళు అవడానికి రిస్క్ ఎక్కువ అవుతుంది కదా. ఈ రోజుల్లో ఒక అమ్మాయికి ఈజీగా పెళ్ళి అవుతుంది, కానీ అబ్బాయికి పెళ్ళి అవ్వాలంటే ఎన్ని తిప్పలు పడుతున్నారో చూస్తూనే ఉన్నాం కదా. అలానే మన దగ్గర బంగారం లేదనుకోండి, బంగారం కొనుక్కోండి అని చెప్పి కొనుక్కోండి అని సలహా ఇస్తున్నట్టు మనల్ని చూసి నవ్వుతారనమాట. సొంత ఇల్లు లేదనుకోండి, ఇల్లు కొనుక్కోండి అని ఏదో ఒక పెద్ద సలహా ఇచ్చేస్తున్నట్టు మనసులో నవ్వుతూ ఉంటారు. ఇవన్నీ మనకు తెలిసిపోతాయి, వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ బట్టి ఇవన్నీ మనకు తెలిసిపోతాయి. అయినా కూడా ఇంక మరి ఏం అనలేక అలా ఉంటాం అంతే, అంతే కదా. ఇక సాయంత్రం అయితే నేను మా పాప కలిపి మొక్కలకు నీళ్ళు అయితే వేసేసామండి. అలాగే కొంచెం సగ్గుబీ జావ కూడా కాస్తున్నాను. ఉదయం అంతా ఎండ మామూలుగా లేదు, దంచి కొట్టిందనే చెప్పాలి ఎండ. సాయంత్రం అయ్యేసరికి ఇలా మబ్బు పట్టి వర్షం పడుతుందా అన్నట్టుగా ఉందండి వాతావరణం అయితేనే. సరే, మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే మనుషులు ఇలానే ఉన్నారండి. ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా అన్నట్టు తయారయ్యారనమాట. మనం వీటి కోసం బయట ఎక్కడికో వెళ్ళి ఎతకక్కర్లేదండి, మన ఇంట్లోనే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మన ఇంట్లో వాళ్ళు ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు, మనం కూడా గమనిస్తూనే ఉంటాము, చూసి చూడనట్టు వదిలేస్తాం అంతే కదా. నిజానికి మన దగ్గర ఎవరైనా ఏమైనా అన్నా కూడా అలా చూసి చూడనట్టు వదిలేయాలండి. ప్రతిదీ మనం మనసుకు తీసేసుకొని మనం బాధపడి మన ఫ్యామిలీని బాధ పెట్టకూడదండి. ఇంకా చెప్పాలంటే మనం బాధపడాలనే వాళ్ళు అలా అన్నప్పుడు మనం బాధపడ్డాం అనుకోండి, వాళ్ళ అన్నదానికి వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళు ప్రయత్నించారు కదా మనల్ని బాధ పెట్టడానికి. మనం ఇలా ఆలోచించాలన్నమాట. సరే, ఇప్పుడైతే వర్షం పడుతుంది కాబట్టి నేను మంచిగా టీ అయితే పెట్టానండి. మనం బాధపడుతుంటే చూసేవాళ్ళు వందలో పది మంది ఉన్నా, మనం నవ్వుతే చూసేవాళ్ళు వందలో ఒక్కళ్ళు ఉంటారండి. అయినా మనం వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదండి, మన కోసం మనమే హ్యాపీగా ఉండడాన్ని నేర్చుకోవాలి.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే మనకి ఒక అంచనా ఉంటుంది, ఎవరు మనల్ని చూసి ఏడుస్తున్నారు, ఎవరు మనల్ని చూసి మంచిగా ఉంటున్నారు అనేది మనకు ఒక అంచనా వచ్చేస్తుంది కొన్ని రోజులకి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వల్ల కదా. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనం వాళ్ళని ఇంకా ఇంకా కుళ్ళు పెంచాలి అని చెప్పి మనకి ధైర్యం లేకపోయినా పైకి ధైర్యంగా ఉంటున్నట్టు నటించాలండి వాళ్ళ ముందు. అప్పుడే వాళ్ళు కుళ్ళుకొని వీళ్ళని ఎన్ని మాటలన్నా సరే మళ్ళీ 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 ఇలాగా వెనక్కి వస్తూనే ఉన్నారు అని చెప్పి ఇంకొకసారి అనకుండా ఉంటారనమాట. ఇవన్నీ చెప్తే తెలియవండి, అనుభవిస్తేనే తెలుస్తుంది, ఎక్స్పీరియన్స్ ద్వారానే తెలుస్తుందండి. అంటే ఇవన్నీ కూడా ఒకళ్ళు ఎంచాలనో లేదా అందరూ ఇలాగే ఉన్నారనో నేను చెప్పట్లేదండి, మ్యాక్సిమం చాలామంది ఇలానే ఉన్నారండి. కాబట్టి ఏవైనా కొనుక్కున్నా లేదంటే ఏవైనా మంచి పనులు మన ఇంట్లో జరిగినా బయటికి చెప్పకపోవడమే మంచిది. మన దగ్గర లేని వాటి గురించి బయట వాళ్ళు వంద అన్నా మనం నోరు మూసుకుని ఉంటే మేలు, లేదా వాళ్ళకి చెప్పుతో కొట్టినట్లు సమాధానం చెప్తే ఇంకా మంచిదండి. ఈ బయట వర్షానికి ఈ టీ ఇలా మరుగుతూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక నేనైతే టీ తాగేశాను, మా వారు కూడా వచ్చారు, మా వారికి కూడా కొంచెం టీ అయితే ఇచ్చేస్తున్నాను. మరి ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.